హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి ఈ ఆగస్టు నెలలో విడుదల అయ్యే DA/DR arrears list విడుదల, ఎంత బేసిక్ వారికి ఎంత అమౌంట్ వస్తుందనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కరువు భత్యం, డిఏ కరువు సహాయం, డిఆర్ బకాయిల చెల్లింపు అంశం కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వం ముందున్న అతిపెద్ద ఆర్థిక సవాలుగా నిలిచింది. గడిచిన ప్రభుత్వ హయాంలో పలు దఫాలుగా డిఏలు ప్రకటించినప్పటికీ వాటి బకాయిలు మాత్రం పేరుకుపోయాయి. సుమారు 25,000 కోట్లకు పైగా ఉన్న ఈ బకాయిల చెల్లింపుపై ప్రభుత్వం ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్తుంది అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం ఉద్యోగులు 33.67% డిఏ అందుకుంటున్నారు. అయితే ఈ స్థాయికి చేరడానికి ముందు పెంచిన డిఏలకు సంబంధించిన బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంది. ఆ వివరాలను జీవోల వారీగా అయితే పరిశీలిద్దాము. జీవోల వారీగా పేరుకుపోయిన డిఏ బకాయిల వివరాలు చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల పరిస్థితి ఈ విధంగా అయితే ఉంది. మొదటిది GOMS number 66 dated on 1 May 2023 ప్రకారంగా పెరిగిన డిఏ 20.02% నుంచి 22.75%కి చేరుకుందనమాట. అంటే డిఏ పెంపుదల 22.73% అనమాట. వర్తించే కాలం అప్లికబుల్ ఫ్రమ్ జనవరి 2022. ఈ యొక్క డిఏ బకాయిలను 3 దఫాలుగా విడుదల చేస్తామని షెడ్యూల్ అయితే ప్రకటించిందనమాట. జీవోలో పొందుపరచడం జరిగింది. జీవో ప్రకారంగా first instalment arrear amount September 2023లో, రెండో విడత అమౌంట్ డిసెంబర్ 2023, మూడో విడత అమౌంట్ మార్చి 2024లో చెల్లింపు అయితే చేయాల్సి ఉండగా ప్రస్తుత పరిస్థితి ఈ బకాయిల బిల్లులు సమర్పించడానికి ఇప్పటికే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం కల్పించలేదు. ఫలితంగా ఈ చెల్లింపులు పూర్తిగా నిలిచిపోయాయి. రెండవది GOMS number 113 dated on 25th October 2023 పెరిగిన డిఏ వచ్చేసి 22.75% నుంచి 26.39%, అంటే డిఏ పెంపుదల 3.64% అనమాట. అప్లికబుల్ ఫ్రమ్ వర్తించే కాలం జూలై 2022 నుంచి. చెల్లింపుల షెడ్యూల్, ఈ యొక్క చెల్లింపులకు షెడ్యూల్కు సంబంధించి 3 సమాన వాయిదాల్లో చెల్లింపులు అయితే జరగాల్సి ఉండగా first instalment amount April 2024, second instalment amount July 2024, మూడో విడత అమౌంట్ అక్టోబర్ 2024 అయితే చెల్లింపులు జరగాల్సి ఉండగా ఈ బకాయిలకు సంబంధించి బిల్లులు పెట్టుకునేందుకు కూడా సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఆప్షన్ అయితే ఎనేబుల్ కాలేదు. మూడోది GOMS number 20 dated on 15th March 2024 పెరిగిన డిఏ 26.39% నుంచి 30.03%కు, అంటే డిఏ పెరుగుదల వచ్చేసి 3.64%. అప్లికబుల్ ఫ్రమ్ జనవరి జనవరి 2023 నుంచి చెల్లింపుల షెడ్యూల్ ప్రకటించినది. సో జీవో ప్రకారంగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఈడీఏలకు సంబంధించి ఆగస్టు 2024న, సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ నవంబర్ 2024, మూడో విడత అమౌంట్ ఫిబ్రవరి 2025న చెల్లించాల్సి ఉండగా షెడ్యూల్ ప్రకారం చెల్లింపులు సమీపించినా కూడా బిల్లుల ప్రక్రియ ఇంకా ప్రారంభమే కాలేదు. అలాగే ఫైనల్గా GOMS number 30 dated on 15th March 2024 ప్రకారంగా పెరిగిన డిఏ 30.03% నుంచి 33.67%కు, అంటే డిఏ పెరుగుదల వచ్చేసి 3.64% అనమాట. Applicable from July 2023 to చెల్లింపుల షెడ్యూల్ వచ్చేసి ప్రకటించిన జీవోలో ప్రకటించిన దాని ప్రకారంగా మొదటి విడత అమౌంట్ వచ్చేసి సెప్టెంబర్ 2024న, రెండో విడత అమౌంట్ డిసెంబర్ 2024, మూడో విడత అమౌంట్ మార్చి 2025. ప్రస్తుత పరిస్థితి: ప్రస్తుతం ఉద్యోగుల వేతనంలో ఈ డిఏ కలిపి వస్తున్నప్పటికీ బకాయిల చెల్లింపులకు సంబంధించిన ప్రక్రియ ఇంకా మొదలు కాలేదు. సిపిఎస్ ఉద్యోగుల ప్రత్యేక బకాయిలు మరియు ఇతర సమస్యలు. సిపిఎస్ ఉద్యోగుల పరిస్థితి మరింత క్లిష్టంగా ఉంది. జూలై 2018 మరియు జనవరి 2019 సంబంధించి 30 నెలల చొప్పున బకాయిల బిల్లులు పాస్ అయినా కూడా నేటికి చెల్లింపులు అయితే జరగలేదు. కొన్ని కొన్ని డిఏలకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్ అయిందనమాట. కానీ వాటి తాలూకా అరియర్స్ అయితే రాలేదు. ఇక పిఆర్సీ 2022లో విలీనం. 2019 జూలై నుంచి 2021 జూలై వరకు 5 విడతల డిఏ బకాయిలను పిఆర్సీ 2022లో కలిపేశారు. ఈ బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారనే దానిపైన స్పష్టత లేదు. సో ఇక్కడ నష్టం అన్నమాట. కరోనా కారణంగా ఫ్రీజ్. జనవరి 2022 నుంచి ఈ యొక్క 18 నెలలు, జూలై 2020కి 12 నెలలు. సో ఈ విధంగా 3 డిఏలను కరోనా కారణంగా ప్రభుత్వం అయితే నిలిపివేసింది, ఫ్రీజ్ చేయడం జరిగింది. సో దీనిపై అనిశ్చితి కొనసాగుతుంది. సో మొత్తం చెల్లించాల్సిన బకాయిల టేబుల్ అయితే ఇక్కడ చూడొచ్చు. జూలై 2018కి గాను 30 నెలలు బకాయిలు, అలాగే జనవరి 2019కి గాను 30 నెలలు, తర్వాత 2019 నుంచి 20 వరకు పిఆర్సీలో విలీనం, 2022 జనవరికి 18 నెలలు, 2022 జూలైకి 16 నెలలు, జనవరి 2023కి 15, జూలై 2023కి 12 నెలలు, మొత్తం 212 నెలలకు సంబంధించి వివిధ దశల్లో చెల్లించాల్సిన బకాయిలు అయితే పేరుకుపోయాయి. వారి వారి బేసిక్ పేని బట్టి అంచనా ప్రకారంగా ఒక టేబుల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎవరికి ఎంత అమౌంట్ రావాల్సి ఉందని టోటల్ అమౌంట్. జూలై 2018 నుంచి జూలై 2023 వరకు పేరుకుపోయిన బకాయిలు ఉద్యోగి మూల వేతనాన్ని బట్టి సుమారుగా ఎంత ఉండొచ్చు అనేది మనము క్రింది పట్టికలో అయితే చూడొచ్చు టేబుల్లో. గమనికండి, ఈ అంకెలు కేవలం అంచనా మాత్రమే. ఎందుకంటే వీటిలో కొన్ని డిఏలు ఫ్రీజ్ అవ్వడం జరిగింది, మరి కొన్ని పిఆర్సీలో విలీనం కావడం వల్ల వాస్తవ మొత్తంలో మార్పు అయితే ఉండవచ్చు.
సో ప్రస్తుత మూల వేతనం బేసిక్ పేని బట్టి అంచనా వేయబడిన మొత్తం బకాయిల అమౌంట్ వచ్చేసి 20,000 బేసిక్ పే వారికి 1.5 లక్షలు పైగానే రావాల్సి ఉంది. 30,000 బేసిక్ పే వారికి 2,31,000, 40,000 బేసిక్ పే వారికి 3,08,000, 50,000 49,000 బేసిక్ పే వారికి 3,78,000, 68,000 బేసిక్ పే వారికి ఈ మేరకు 5,24,000, 98,000 బేసిక్ పే వారికి 7,56,000 మొత్తం బకాయి రూపంలో రావాల్సిన ఉండగా, వీటితో పాటు కొత్తగా ప్రకటించాల్సిన డిఏలు పైన పేర్కొన్న బకాయిలతో పాటుగా కొత్తగా మరో 3 డిఏలు ఇప్పటికే రావాల్సి ఉంది. అవేంటంటే జనవరి 2024 డిఏ, జూలై 2024 డిఏ, జనవరి 2025 డిఏ. ఈ 3 డిఏలను ప్రకటించి కేంద్రం అయితే ఆల్రెడీ ప్రకటించేసిందనమాట. సో జనవరి 2024కు సంబంధించి కేంద్రము 4%, వరుసగా 4, 3, 2% అయితే ప్రకటించింది. ఈ డిఏలను ప్రకటించి వీటి తాలూకా బకాయిలను పేరుకుపోకుండా సకాలంలో చెల్లించడం కూడా ప్రభుత్వానికి ఒక సవాలుగా మారింది. ప్రభుత్వం ముందున్న మార్గం మరియు ప్రణాళిక. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ భారీ బకాయిలను ఒకేసారి చెల్లించడం అసాధ్యం. అందువల్ల ప్రభుత్వం ఈ క్రింది విధంగా ముందుకెళ్లే అవకాశం ఉంది. ఏంటంటే విడతల వారీ చెల్లింపు. మొత్తం బకాయిలను తమ 5 ఏళ్ల పాలనా కాలంలో క్రమపద్ధతిలో విడతల వారీగా చెల్లించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఉద్యోగ సంఘాలతో చర్చలు. ఈ నెలాఖరులోగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ సంఘాలతో చర్చలు జరిపి అందరికీ ఆమోదయోగ్యమైన చెల్లింపులను షెడ్యూల్ను అయితే ఖరారు చేయనున్నారు. నెలవారీ కేటాయింపులు. బకాయిల చెల్లింపుల కోసం ప్రతి నెల బడ్జెట్ నుంచి సుమారు 4 నుంచి 5 వేల కోట్లను కేటాయించే యోచనలో ఉన్నట్లు ప్రభుత్వం తెలుస్తోంది. లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్ల జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి డిఏ బకాయిల చెల్లింపు అంశం కేవలం ఆర్థికపరమైనదే కాకుండా ప్రభుత్వ విశ్వసనీయత కూడా ఒక పరీక్ష. కొత్త ప్రభుత్వం ఈ బకాయిల చెల్లింపుపై స్పష్టమైన, పారదర్శకమైన విధానాన్ని ప్రకటించి ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న ఆందోళనను తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం నుండి వెలువడే అధికారిక ప్రకటన కోసం అందరూ ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు.